దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదహారవ వచనం వరకు మనము గమనించినట్లయితే, ఇజ్రాయేల్ ప్రజలు రెఫీదీం అనే స్థలములో ఉండగా అమాలేకులు వచ్చి వారితో యుద్ధము చేశారు. ఆ యుద్ధములో పాల్గొన్న వ్యక్తులను మనం ఎల్లప్పుడూ జ్ఞాపకము చేసుకుంటాం. యెహోషువ యుద్ధము చేశాడు. మోషే కొండ శిఖరం మీద ప్రార్థన చేశాడు. అహరోను మోషేకు సహకరించాడు. వీరిద్దరూ ప్రముఖ వ్యక్తులు. అహరోను ప్రధాన యాజకుడు, మోషే నాయకుడు. యెహోషువ మోషే తర్వాత ఇజ్రాయేలీలను నడిపించిన వ్యక్తి. కానీ వీరితో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నాడు, అతనే హూరు. ఇతడు మోషేకు సహకరించాడు. అహరోను, మోషే, యెహోషువలను గురించి ఎంతోమంది ప్రసంగిస్తారు, ఎంతోమంది ఎరిగి ఉన్నారు. అయితే మనము వీరిని గురించి వింటూ ఉన్నాం, కానీ మనము విన్నాము. కానీ హూరును గురించి మాట్లాడిన వారు అతి తక్కువ మంది. కారణం, మనుషులు పేరు కలిగి వ్యక్తులను మాత్రమే జ్ఞాపకం చేసుకుంటారు. కానీ దేవుడు అందరినీ జ్ఞాపకం చేసుకుంటాడు. ఊరి యొక్క అనుభవాలు మనము గమనించినట్లు చూస్తున్నప్పుడు తాను చేయగలిగిన పని తాను చేశాడు. హూరుకు యెహోషువ వల్లే యుద్ధము చేయటం రాదు, మోషే వల్లే ప్రార్థన చేయటం రాదు. కానీ తనకు వచ్చిందల్లా సహకరించటమే. నాకు యుద్ధము చేయడం, ప్రార్థన చేయడం రావు అని ఆగిపోలేదు. తనకు వచ్చిన పనిని చేసి దేవుని పరిచర్యలో పాలిభాగస్తులు అయ్యి ప్రసంగించడం మనకు రాకపోవచ్చు, పాటలు పాడటం రాకపోవచ్చు, కానీ మనకు వచ్చిన పరిచర్య మనకు చేయదగిలిన దేవుని సన్నిధిలో పరిచర్య ఎంతో గొప్ప భాగ్యము. ఊరు చేసిన పని చాలా చిన్నది.
మోషేకు సహకరించకపోతే మోషే చేతులు సాయంత్రం వరకు ఎత్తి ఉండేవి కావు. చాలా సందర్భాల్లో గొప్ప గొప్ప ప్రసంగాలు చేసేవారిని మనము చూస్తాము. కానీ వారి వెనక ప్రయాసపడే వారిని మనము గుర్తించం. వాస్తవానికి వారికి వారే లేకపోతే ప్రసంగికులు కూడా సరిగా వాడబడలేరు. నేను సేవలో వాడబడుతూ ఉన్నానంటే కారణం అనేకులు నా వెనక ఉండి సహకరించేవారు, ప్రార్థించేవారు. వీరిని బట్టి నిశ్చయముగా దేవుని పని, దేవుని కార్యాలు బహుగా జరుగుతూ ఉంటాయి. అహరోను ఊరుల యొక్క మోషేకు సహకరించినట్లు మనము పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉన్నాం. యుద్ధం అయిపోయిన తర్వాత అందరూ యెహోషువను బాగా యుద్ధం చేసావని అభినందించారు ఉంటారు. మోషేను బాగా ప్రార్థించావని అభినందించి ఉంటారు. కానీ హూరును ఎవరూ గుర్తించలేదు. హూరు మౌనంగా తన గుడారములోకి వెళ్ళిపోయి ఉంటాడు. కానీ దేవుడు హూరు యొక్క చేసిన పనిని దేవుడు గుర్తించి అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అందుచేత చాలా సంవత్సరాల తర్వాత ప్రత్యక్ష గుడారం యొక్క నిర్మాణములో ఊరు మనవడు అయినా బెసలేలు దేవుడు ఎన్నుకున్నవాడు. నిజముగా హూరు చేసిన చిన్న పనికి దేవుడు అతన్ని మర్చిపోలేదు. మర్చిపోకుండా ఊరు చేసిన ఆ చిన్న పనిని బట్టి తన మనవడైన బెసలేలుకు దేవుడిచ్చిన ఉన్నతమైన భాగ్యం. నిజముగా దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం చేసే ఆ చిన్న పని లేకపోతే ఆ చిన్న సహకారం ఇదిగో మన తరములో మన తరము వెనకాల వస్తున్న ఆ బిడ్డలకి దీవెనకరంగా ఉంటుంది. అందుకనే చాలామంది దేవుని సన్నిధిలో పరిచర్య చేయటం, ఇదిగో దైవ సేవకులకు సహకరించడం, సంఘానికి సహకరించడం వెనకు వెనుకు ఉంటారు వెనుకు ఉంటారు. అందుకని దేవుని బిడ్డలారా, హూరు చేసిన ఆ చిన్న సహాయం బట్టి తన మనవడైన బెసలేలు దేవుడు ఎన్నుకొని అద్భుతంగా వాడుకున్నట్లుగా మనము చూస్తున్నాం. ఈ రోజున దేవుని సన్నిధిలో నీవు చేసే చిన్న పని, చిన్న పరిచర్య, చిన్న సహకారం దేవుడు జ్ఞాపకం చేసుకొని నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వదిస్తాడు. నిశ్చయముగా ఇలాగున దేవుడు మీ పట్ల కృప చూపునుగాక. ఆమేన్. దేవుడు అలాగ మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.